హలో అండి, అందరికీ నమస్తే. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నువ్వు మా అన్నయ్య వదినల బిడ్డగా పుట్టడం అంటే ఎంతో అదృష్టం చేసుకుని ఉండాలమ్మా. అలాంటి అదృష్టాన్ని నువ్వు చేసుకున్నావు. ఇప్పుడేంటమ్మా వాడి కోసం నువ్వు మన కుటుంబం మొత్తాన్ని కాదని అనుకుంటున్నావు, రక్త సంబంధాన్ని కూడా వద్దనుకుంటున్నావు ఏంటమ్మా అని చెప్పేసి మీరా భూమిని అడుగుతూ ఉంటే, అవునత్తయ్య, ఇప్పుడు రక్త సంబంధం అని తెలిసాక మీరందరూ మన ఇంటి బిడ్డ, మా ఇంటి వారసురాలు అని నన్ను ఆదరిస్తున్నారు. నేను మొట్టమొదటిసారిగా ఈ ఊర్లో అడుగు పెట్టినప్పుడు నేను ఎవరో తెలియకుండానే ఆ ఇల్లు నన్ను ఆదరించింది. ఆ ఇంట్లో వాళ్ళందరూ నా వాళ్ళయ్యారు. అలాంటిది ఆ ఇంటిని, గగన్ గారిని నేను ఎలా వదులుకుంటానత్తయ్య? అవసరమైతే శరత్చంద్ర కూతుర్ని అన్న ఐడెంటిటీని వదులుకుంటాను అని అంటున్నాను, కానీ ఆయన వినిపించుకోవడం లేదు అని చెప్పేసి భూమి బాధపడుతూ ఉంటే, ఏంటమ్మా ఇది, నువ్వు మా అన్నయ్య కూతురివి అన్న ఐడెంటిటీని వదులుకుంటాను అన్నప్పుడు కనీసం వాళ్ళు నిన్నొచ్చి తీసుకెళ్ళాలి కదా, ఇలా నడి రోడ్డు మీద వదిలేస్తే ఎలాగమ్మా? ఇప్పుడు మన ఇంటికి రాక ఆ ఇంటికి వెళ్ళక ఇంకెక్కడుంటామమ్మా? మా అన్నయ్య ఏమో కోమాలో ఉన్నాడు అని చెప్పేసి మీరా బాధపడుతూ ఉంటే, నువ్వేం బాధపడకత్తయ్య, నేను ఇక్కడే హాస్పిటల్లోనే ఉంటానత్తయ్య, నువ్వు ఇంటికి వెళ్ళు అని చెప్పేసి భూమి అంటూ ఉంటే, నువ్వు ఇక్కడుంటే నేనెలా ఇంటికి వెళ్తానమ్మా, నేను కూడా నీకు తోడుగా ఇక్కడే ఉంటాను అని చెప్పేసి ఇక మీరా కూడా భూమి దగ్గర హాస్పిటల్లోనే ఉండిపోతుంది. తర్వాతేమో ఇందు గగనింటికి రావడం చూసి ఇక పూర్ణి అయితే, ఏ ఆగు, ఎందుకు మా ఇంటికి వస్తున్నావు, లోపలికి అడుగు పెట్టావంటే వాటర్ తోటి నిన్ను తడిపేస్తాను అని చెప్పేసి ఇక చెట్లకు నీళ్లు పడుతున్న పూర్ణి అంటూ ఉంటుంది. దాంతో ఇక ఇందు, పూర్ణి ఆగవే ప్లీజ్, ఇందులో స్వీట్స్ ఉన్నాయి, తడిచిపోతాయి, ప్లీజ్ నన్ను తడపద్దు అని చెప్పేసి ఇందు అంటూ ఉంటే, అయితే ఇటు నుంచి ఇటే నువ్వు బయటికి వెళ్ళు, లోపలికి రావడానికి వీల్లేదు అని చెప్పేసి పూర్ణి అంటూ ఉంటుంది. ఇక దాంతో ఇందు అయితే, పెద్దమ్మ పూర్ణి నన్ను లోపలికి రానివ్వట్లేదు అని చెప్పి గట్టిగా కేక వేయగానే ఇక లోపల నుంచి శారద వచ్చేసి ఇందుని లోపలికి తీసుకెళ్ళిపోతుంది. ఇక లోపలికి వెళ్ళగానే ఇందు అయితే, పెద్దమ్మ నేను మీ అందరి కోసము ఏదో నా స్థాయికి తగ్గట్టు గిఫ్ట్లు తీసుకొచ్చాను, అవి మీకు నచ్చినా నచ్చకపోయినా తీసుకోవాలి పెద్దమ్మ అని చెప్పేసి ఇక ఇందు శారద కోసం అని చెప్పేసి శారీ గిఫ్ట్గా తీసుకొచ్చి ఆ శారీని శారదకి ఇచ్చి, పెద్దమ్మ ఎలా ఉంది అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది. దాంతో ఇక శారద కూడా చాలా బాగుందమ్మా, నా కూతురు సెలెక్ట్ చేస్తే బాగుండకపోవడమా అని చెప్పేసి అంటూ ఉంటుంది. తర్వాత ఏమో ఇక ఇందు అక్కడే ఉన్న పూర్ణికి, పూర్ణి నీకు లడ్డూలు అంటే ఇష్టం కదా, అందుకే లడ్డూలు తీసుకొచ్చాను నీకోసం అని చెప్పేసి ఇందు ఇవ్వబోతూ ఉంటే, నాకేం అవసరం లేదు, అయినా నేను చిన్న చిన్న షాపుల్లో లడ్డూలు తినను అని చెప్పేసి పూర్ణి అంటూ ఉంటుంది. నాకు తెలుసు కదా పూర్ణి, అందుకే నీకోసం నేను చాలా పెద్ద షాప్ నుండి లడ్డూలు తీసుకొచ్చాను, బాగుంటాయి తీసుకోవా అని చెప్పేసి ఇందు అడుగుతూ ఉంటే ఇక పూర్ణి అయితే నాకు వద్దని చెప్పానా అని చెప్పేసి తీసుకోకుండా అలా పక్కన ఉండిపోతుంది. ఇక అప్పుడే గగన్ వచ్చి, అమ్మ ఇందు ఎప్పుడొచ్చావమ్మా, ఎలా ఉన్నావు అని చెప్పేసి అడుగుతూ ఉంటే, బాగున్నాను అన్నయ్య, ఇప్పుడే వచ్చాను, నేను నీ దగ్గరికి వద్దామనుకున్నాను, ఇంతలో నువ్వే వచ్చేసావు, ఇదిగో అన్నయ్య, నీకోసం నేను ఒక చిన్న గిఫ్ట్ తీసుకున్నాను, కాదు అనకుండా నువ్వు తీసుకోవాలి అని చెప్పేసి ఇక ఇందు అయితే గగన్ కోసం షర్ట్ గిఫ్ట్గా తీసుకొని వచ్చి ఉంటుంది. ఇక ఆ షర్ట్ గగన్కి ఇచ్చి అన్నయ్య ఎలా ఉంది అని చెప్పేసి ఇందు అడుగుతూ ఉంటే, నా చెల్లెలు సెలెక్ట్ చేయడము బాగోకపోవడమానా, వెరీ నైస్, చాలా బాగుందమ్మా, నా కోసం గిఫ్ట్ తీసుకొచ్చినందుకు thanks అని చెప్పేసి గగన్ చెప్పబోతూ ఉంటే, అన్నయ్య నేనే నీకు thanks చెప్పాలి, ఎందుకంటే పెళ్లి చేసి అమ్మ నాన్నలే నన్ను పట్టించుకోకుండా వదిలేసినప్పుడు నువ్వే నన్ను పట్టించుకొని నా కోసమని 2 కోట్లు మా అత్తయ్య వాళ్ళకి కట్నంగా ఇచ్చావు. ఇప్పుడు నేను సంతోషంగా ఉన్నాను అంటే దానికి కారణం నువ్వే అని చెప్పేసి ఇందు చెప్పగానే, ఇప్పుడు అవన్నీ ఎందుకమ్మా అని చెప్పేసి గగను అంటూ ఉంటాడు. ఇక పక్కనే ఉన్న పూర్ణి అయితే, అయ్యో చెప్పనివ్వన్నయ్యా, అవన్నీ నాకు చాలా అవసరం, అంటే నువ్వు తన కాపురం బాగుండాలి అని తనకి 2 కోట్లు కట్నం ఇచ్చావన్నమాట, అంటే ఆ డబ్బుల్లో నుంచి ఇవన్నీ తీసుకొచ్చింది కదా, అయితే ఇప్పుడు ఈ లడ్డూలు మన డబ్బుల్లో నుండి తీసుకొచ్చినవి కాబట్టి నేను తినొచ్చు అనమాట అని చెప్పేసి ఇక పూర్ణి అయితే ఇందు తన కోసం తెచ్చిన లడ్డూలు తీసుకుని అక్కడ నుండి వెళ్ళిపోతుంది. తర్వాత ఏమో ఇక శారద తన మాటలేం పట్టించుకోకమ్మా అని చెప్పేసి అంటూ ఉంటే, లేదు పెద్దమ్మా నాకు కూడా అనిపిస్తుంది నీ కడుపున నేను ఎందుకు పుట్టలేదా అని, ఇలాంటి చిన్న చిన్న సరదాలు సంతోషాలు అన్నీ మిస్ అవుతున్నాను అని చెప్పేసి ఇందు అంటుంది. తర్వాత ఏమో ఇక ఏసీపీ నైని శరత్చంద్ర ఇంటికి వస్తుంది. దాంతో అపూర్వ అయితే, రండి ఏసీపీ నైని గారు, మీరు వచ్చారు అంటే మా బావని చంపాలనుకున్న వాళ్ళు ఎవరో తెలుసుకునే ఉంటారు, ఎవరో చెప్పండి త్వరగా అని చెప్పేసి అపూర్వ ఎగ్జైటింగ్గా అడుగుతూ ఉంటే ఇక ఏసీపీ నైని అయితే, చూడండి నేను ఆ పని మీదే ఉన్నాను, ఇంకా ఎవరు అనేది తెలియలేదు, గెస్ట్ హౌస్లో సెర్చ్ చేస్తూ ఉంటే నాకు ఈ చైన్ కనిపించింది, ఇది మీ ఇంట్లో వాళ్ళదా లేదా మీ వారి శరత్చంద్రదా అని చెప్పేసి ఏసీపీ నైని అపూర్వని అడగగానే, లేదండి మా వారు ఇలాంటి చైన్లు వేసుకోరు, ఆయనది కాదు అని చెప్పేసి అపూర్వ అంటుంది. బాగా గుర్తు చేసుకుని చెప్పండి అని చెప్పేసి ఏసీపీ నైని అడగగానే, అయ్యో మా వారు వేసుకునే చైన్లు నాకు తెలియకుండా ఉంటాయా ఏంటి అని చెప్పేసి అపూర్వ అనగానే, తర్వాత ఏమో ఇక నైని అయితే, ఏమండి దేవకి గారు మీరు చెప్పండి, ఈ చైను మీ అబ్బాయి కృష్ణప్రసాదే కదా అని చెప్పేసి ఏసీపీ నైని అడుగుతూ ఉంటే, కాదమ్మా మా అబ్బాయికి అలాంటి చైన్లు లేవమ్మా అని చెప్పేసి అంటుంది. చూడండి మీ కొడుకు తప్పుని కప్పుపుచ్చాలని మీరు అబద్ధం చెప్పకండి, ఎందుకంటే మీరు తల్లి కదా అందుకే అలా చెప్తున్నారు అని చెప్పేసి ఏసీపీ నైని అడగగానే, చూడమ్మా నా కొడుకు ఎప్పుడు తప్పు చేయడమ్మా అని చెప్పేసి కృష్ణప్రసాద్ వాళ్ళ అమ్మగారు అంటూ ఉంటారు. అయితే ఈ చైను మీ మనవడి చెర్రీదా అని చెప్పేసి అడగగానే, కాదమ్మా అని చెప్పేసి కృష్ణప్రసాద్ వాళ్ళ అమ్మగారు చెప్తూ ఉండగానే ఇక అప్పుడే కృష్ణప్రసాద్ వచ్చి, మాదే అని చెప్పమ్మా, ఎందుకంటే ఈ ఏసీపీ నైని గారి దృష్టిలో నేను నా కొడుకే దోషి, మమ్మల్ని దోషుల్ని చేయాలి అని చూస్తుంది ఆవిడ, అప్పుడు సంతోషపడిపోతుంది అని చెప్పేసి కృష్ణప్రసాద్ అంటూ ఉంటే, అవునండి కృష్ణప్రసాద్ గారు, నా సస్పెక్ట్స్ మీరు ఇంకా మీ ఇద్దరు కొడుకులు, మీ ముగ్గురులోనే ఎవరో ఒకరు శరత్చంద్ర గారిని ఆ పరిస్థితికి తీసుకొచ్చారు, ఆయన్ని మర్డర్ చేయాలనుకున్నారు అని చెప్పేసి ఏసీపీ నైని అంటూ ఉంటుంది. చూడండి మేము ఎలాంటి తప్పు చేయలేదు, ఆ విషయం మాకు తెలుసు, మీరు బలవంతంగా మేమే తప్పు చేశాము అని రుజువు చేసేలా ఉన్నారే అని చెప్పేసి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. తర్వాత ఏమో ఇక నైని, ఏమండి గోరింటాకు పిన్ని గారు, ఈ చైను ఈ ఇంట్లో ఎవరైనా వేసుకోవడం మీరు చూసారా అని చెప్పేసి అడగగానే, అయ్యో నాకెలా తెలుస్తుందమ్మా, షర్టు లోపలుండే చైను నేనెలా చూడగలుగుతాను, అయినా నాకు పెళ్ళయి ఉంటే కనీసం నా భర్త చైన్ అన్నా నేను చూసుండేదాన్ని అని చెప్పేసి గోరింటాకు పిన్ని చెప్పబోతూ ఉంటే ఇక నైని ఆపండి అని చెప్పేసి, మీ కొడుకు చెర్రీ ఎక్కడా అని చెప్పేసి నైని కృష్ణప్రసాద్ని అడుగుతూ ఉంటే, లేడమ్మా వాడేదో పని మీద బయటికి వెళ్ళాడు అని చెప్పేసి కృష్ణప్రసాద్ అంటూ ఉంటే, బయటికి వెళ్ళాడా లేదా మా నుంచి తప్పించుకొని తిరుగుతున్నాడా అని చెప్పేసి ఏసీపీ నైని అంటుంది. చూడండి మీ నుంచి తప్పించుకొని తిరగాల్సిన అవసరం మాకు లేదు అని చెప్పేసి కృష్ణప్రసాద్ అంటూ ఉంటే, సరే అయితే మీ ఇంట్లో ఇంకొక అమ్మాయి ఉండాలి, ఎవది ఆ అమ్మాయి ఎక్కడా అని చెప్పేసి ఏసీపీ నైని అనగానే, ఓ తన మా బిందు నా కూతురే అని చెప్పేసి మీరా అంటుంది. అయితే ఆ అమ్మాయిని పిలవండి అని చెప్పేసి అనగానే ఇక మీరా అయితే బిందు ఒకసారి ఇలా రామ్మా అని చెప్పేసి బిందుని పిలుస్తుంది. ఇక నైని బిందుని దగ్గరగా పిలిచి ఆ చైన్ చూపించి, ఈ చైను మీ అన్నయ్య చెర్రీదే కదా అని చెప్పేసి అనగానే ఇక బిందు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి ఏం మాట్లాడకుండా అలా ఉండిపోతుంది. దాంతో నైని, ఈ చైన్ చూడగానే షాక్ అయిపోయావు అంటే ఖచ్చితంగా ఈ చైన్ మీ అన్నయ్యదే కదా అని చెప్పేసి అంటూ ఉంటే, ఏంటండి ఏసీపీ గారు మీరు మా అన్నయ్యది కాదు అంటే బలవంతంగా ఇది మీ అన్నయ్యదే కదా అని చెప్పి రుజువు చేసేలా ఉన్నారే, మా అన్నయ్యకి అలాంటి చైన్లు లేవు అని చెప్పేసి బిందు అంటుంది. తర్వాతేమో నైని, ఈ చైను ఎవరిది అని చెప్పి నేను ఎవరి మీద బలవంతంగా రుద్దను, కానీ ఈ చైను ఎవరిది అనేది మాత్రం రేపటికంతా నేను కనిపెడతాను అని చెప్పేసి అక్కడ నుండి వెళ్ళిపోతుంది. తర్వాతేమో ఇక వంశీ ఇంట్లో కూర్చొని ఆలోచిస్తూ ఉంటే ఇక అప్పుడే ఇందు కాఫీ తీసుకుని వచ్చి, దేని గురించి అండి అంతలా ఆలోచిస్తున్నారు అని చెప్పేసి ఇందు అడగగానే ఇక వంశీ ఆలోచనలో ఉండిపోయి, అదే ఇందు 60 లక్షలు డబ్బులు కావాలి, 60 లక్షలంటే మాటలా అని చెప్పేసి వంశీ అంటాడు. దాంతో ఇందు, ఏంటండి 60 లక్షలు కావాలా ఎందుకండి అని చెప్పేసి అడగగానే, నేను అలా అనలేదు ఇందు, 60 లక్షల రూపాయల ప్రాజెక్టు ఆఫీస్లో నాకు అప్పగించారు, దాన్ని పూర్తి చేయడం అంటే మాటలా అని చెప్పి అంటున్నాను అని చెప్పేసి ఇక వంశీ కవర్ చేస్తాడు. తర్వాతేమో నువ్వు మీ అన్నయ్య వాళ్ళ ఇంటికి వెళ్తాను అన్నావు కదా, వెళ్ళలేదా అని చెప్పేసి వంశీ అడగగానే, వెళ్ళి ఇప్పుడే వచ్చానండి, మీకోసం కాఫీ తీసుకొచ్చాను అని చెప్పేసి ఇందు అంటూ ఉంటుంది. ఇక అంతలోనే లోపల నుండి సౌందర్య అమ్మ ఇందు అని పిలవగానే ఇక ఇందు అయితే లోపలికి వెళ్ళిపోతుంది. ఇక వంశీ డబ్బుల గురించి ఆలోచిస్తూ ఉంటాడు. ఇక అప్పుడే ఒక ఏజెంట్ ఇంట్లోకి వెళ్ళాడని చూసి ఇక వంశీ కూడా వెనక్కి వెళ్ళిపోతాడు. తర్వాత ఏమో ఇక ఆ ఏజెంట్ వెంకటేష్ దగ్గరికి వెళ్ళి, ఏమండి ఇది మీరు చూసిన ల్యాండ్ తాలూకా డాక్యుమెంట్స్, మీరు అడ్వాన్స్ ఇస్తే తీసుకెళ్తాను, త్వరలోనే రిజిస్ట్రేషన్ పెట్టుకుందాము అని చెప్పేసి ఆ ఏజెంట్ చెప్పగానే ఇక వెంకటేష్ అయితే, చూడండి ఇప్పటికిప్పుడు అంత పెద్ద అమౌంట్ అంటే మేము కూడా సరదాలు కదండి, ఒక మంచి రోజు చూసుకొని మేమే మిమ్మల్ని కలుస్తాం అని చెప్పేసి ఇక వెంకటేష్ ఆ ఏజెంట్ని పంపించడం కోసం అని చెప్పేసి ఇంటి బయట వరకు వెళ్ళిపోతాడు. ఇక పక్కనే ఉండి ఇదంతా విన్న వంశీ అయితే వెంకటేష్ సౌందర్య బెడ్రూమ్లోకి వెళ్ళిపోతాడు. ఇక అప్పటికే సౌందర్య స్నానం చేస్తూ ఉంటుంది. దాంతో ఇక వంశీ అయితే గొంతు మార్చి వెంకటేష్ లాగా మాట్లాడుతూ, ఏమి మనం ల్యాండ్ కొనాలని అనుకున్నాం కదా, ఆ ఏజెంట్ వచ్చాడు, అడ్వాన్స్ కావాలని అంటున్నాడు, నువ్వు బీరువా తాళాలు ఇస్తే అతనికి అడ్వాన్స్ ఇచ్చి పంపిస్తాను అని చెప్పేసి ఇక వంశీ అయితే వెంకటేష్ లాగా మాట్లాడతాడు. దాంతో ఇక సౌందర్య కాసేపు ఆగమనండి వస్తున్నాను అని చెప్పేసి అంటూ ఉంటే, ఏమే నువ్వు వచ్చేదాకా ఆ ఏజెంట్ ఆగుతాడా ఏంటి, బీరువా తాళాలు ఇవ్వు, నేను డబ్బులు ఇచ్చి పంపించేస్తాను అని చెప్పేసి ఇక వంశీ వెంకటేష్ లాగా మాట్లాడి ఆ బీరువా తాళాలు తీసుకొని అందులో ఉన్న 2 కోట్లలో నుంచి 60 లక్షల రూపాయలు డబ్బులు తీసుకొని ఏమీ తెలియనట్టుగా బీరువా తాళాలు అక్కడ పెట్టేసి తన గదిలోకి వెళ్ళిపోతాడు. తర్వాత ఏమో ఇక స్నానం చేసి వచ్చాక సౌందర్య, ఏదండి ఆ ఏజెంట్ వెళ్ళిపోయాడా అని చెప్పేసి అడగగానే ఆ వెళ్ళిపోయాడే అని చెప్పేసి వెంకటేష్ అంటాడు. ఇక అక్కడే హాల్లో టేబుల్ మీద బీరువా తాళాలు చూసి సౌందర్య, ఏంటండి మీరు తాళాలు తీసుకున్నాక జాగ్రత్తగా ఇవ్వాలి కదా అని చెప్పేసి ఆ తాళాలు తీసుకొని అంటూ ఉంటే, ఏంటిది ఇలా అంటుంది, నేనెప్పుడు తాళాలు తీసుకున్నాను అని చెప్పేసి వెంకటేష్ ఆలోచిస్తూ ఉంటాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరుగుతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. Thanks for watching.